హాయ్ అండి, welcome back to my channel Yadadri Ammayi. ఈరోజు మన ఛానల్లో నేను ఉప్మా అండ్ చట్నీ చూపిస్తున్నాను. ఈ ఉప్మా అందరికీ తెలుసు, కాకపోతే నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూడండి. ఈ upma మ్యాక్సిమం చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా. బ్రేక్ఫాస్ట్కి ఉప్మానే చాలామంది ఇష్టపడతారు, తొందరగా కూడా అవుతుంది కదా. సో కొన్ని నేను నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఉప్మా రవ్వనైతే వేయించుకోవాలి. ఈ upma రవ్వ మంచిగా నూనెలో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. అలా అని మాడనివ్వద్దు upma రవ్వని. upma రవ్వ మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఈ upma రవ్వని వేరొక ప్లేట్లకి మార్చుకుందాము. అదే గిన్నెలో ఇంకో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడైంది కదా, ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొన్ని మినప్పప్పు. ఉప్మాలో పల్లీలు ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి, మాకైతే చాలా ఇష్టము. పల్లీలు వేగినాయి కదా, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి రౌండ్గా. ఇలా అయితే కారం ఎక్కువ ఉండదు. కొంచెం కరివేపాకు, విత్తులు లేకుండా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకు ఉండకూడదు. ఈ విధంగా వేస్తే టమాటా ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి ఉప్మాలో. టమాటా మగ్గేంత వరకు కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. మంచిగా మగ్గినాయి కదా, ఇందులో కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పాలు వేసుకోవడం ద్వారా ఉప్మా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ పాలు వేసినాక కొంచెం మసిలింది కదా, ఇప్పుడు ఉప్మాలో వాటరు అంటే ఎసరు ఎంత పోయాలో చాలామందికి తెలియదండి మెజర్మెంటు. మనము ఒక గ్లాసు upma రవ్వ తీసుకుంటే 2 గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మీకు చిక్కగా అంటే కొంచెం గట్టిగా కావాలంటేనేమో 1.5 నీళ్లు తీసుకోండి, లేదా పల్సగా కూడా చాలామంది ఇష్టపడతారు. ఉప్మా అనేది పల్సగా ఉంటేనే బాగుంటుంది. పల్సగా కావాలంటే 2 గ్లాసుల నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఎసరు వేసుకున్నాం కదా, మనకు టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకొని ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు తక్కువ ఉందా ఎక్కువ ఉందా. ఎసరు మసిలింది కదా, ఈ upma రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా వేసుకోవాలి. ఒక్కసారి వేస్తే మనకు ఉండలు కట్టి ఈ upma అనేది గట్టిగా అవుతుందండి. చూడండి, upma రవ్వ వేసుకున్నాక కలుపుకుంటూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టి గట్టిగా అవుతుంది. మీకు ఇలా పలుసగా కావాలంటే కలుపుకుంటూనే ఉండాలి. చిక్కగా కావాలంటే కొన్ని వాటర్ తగ్గించి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు మగ్గించుకుంటే గట్టిగా అవుతుందండి ఈ ఉప్మా అనేది. చూడండి, ఉప్మా మంచిగా మగ్గింది కదా. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఉప్మా అనేది. ఈ కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెడితే వేడికి కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఉప్మాకి పడుతుందండి. ఉప్మాకి చట్నీ రెడీ చేస్తున్నాము. ఉప్మాలో చట్నీ ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిజంగా ఇలా చట్నీ చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, జీవితంలో మర్చిపోరు. ఓకేనా? ఏ విధంగా చేస్తున్నా చూసేయండి. ముందుగా పుట్నాల పప్పు వచ్చేసి పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, పొడైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, రాళ్ళుప్పు, సన్నుప్పు ఉన్న వాళ్ళు సన్నుప్పు కూడా వేసుకోండి. కొన్ని వాటర్ వేసుకొని మనము మెత్తగా చేసుకోవాలి చట్నీని, పలచగా ఉండకూడదు చట్నీ. ఈ విధంగా ఇంత చిక్కగా పట్టుకోవాలి. దీనికి ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకుందాం. నూనె కాగింది కదా, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, 2-3 ఎండుమిరపకాయలు, 2-3 రెమ్మల కరివేపాకు, పసుపు. ఈ పోపు ఇప్పుడు చట్నీలో వేసుకుందాం. ఈ చట్నీ అనేది idli, దోశ, ఉప్మాలోకి తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఉప్మాతోని చట్నీ ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు మళ్ళీ జీవితంలో వదిలిపెట్టరు ఇలాంటి ఉప్మా చట్నీని. ఓకేనా? ఒకసారి అయితే చేసుకొని తినండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.